పేదవాడి సొంత ఇంటి కల సాకారం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని ప్రవేశపెట్టిందని టీడీపీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం సాయంత్రం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం సాయంత్రం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికలలో ఇచ్చిన హామీని చంద్రబాబు అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే అమలు చేశారని చెప్పారు. ఫ్రీ శాండ్ పాలసీ అమలు చేస్తూ జీవో నెంబర్ 43 విడుదల చేయడం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, రాష్ట్ర ప్రగతికి బాటగా నిలిచిందన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుక మాఫియాను నడిపించి ఒక్క ఇసుక కుంభకోణం ద్వారానే సుమారు 50,000 కోట్ల రూపాయలు పైగా ప్రజాధనాన్ని కొల్లగొట్టారని ఆయన విమర్శించారు. పేదలు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఖర్చు అయితే అందులో ఇసుక కొనడానికి 3 లక్షలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుందని ఆయన అన్నారు. అక్రమ ఇసుక తవ్వకాలను నిరోధిస్తూ రాష్ట్ర ప్రజల ప్రగతి అధ్యయనంతో ఈ పాలసీ రూపొందించారని, దీనిపై నిరంతరం విజిలెన్స్ పర్యవేక్షణ ఉంటుందన్నారు. తిరుపతిలో వైకాపా ప్రభుత్వంలో జరిగినటువంటి పలు అక్రమాలకు సంబంధించి ఎవరైనా భక్తులు, స్థానికులు, ఉద్యోగస్తులు సమాచారం ఇవ్వదలుచుకుంటే టీడీపీ తిరుపతి పార్లమెంటు కార్యాలయానికి సమాచారం అందజేయవచ్చునని ఆయన సూచించారు. తిరుపతిలో అభివృద్ధి పేరుతో వేసిన రోడ్ల విషయంలోనూ, తిరుమలలో అక్రమంగా తరలించిన విషయంలోనూ ప్రభుత్వంకు బహిరంగ లేఖ ద్వారా సమాచారం ఇవ్వడం జరుగుతుందని, దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ చేసి దోషులను తప్పక శిక్షిస్తామని ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కొన్ని చోట్ల వర్క్ జరగకనే బిల్లులు పాస్ అయ్యాయి, స్మార్ట్ సిటీలో కానీ మున్సిపల్ జనరల్ ఫండ్స్లో కానీ. దీనికి బాధ్యులు ఎవరు? దీనిపైన కూడా సమగ్రంగా కూడా విచారణ చేపట్టడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారికి కూడా త్వరలోనే ఇక్కడ జరిగిన అన్ని విషయాలను కూడా క్షుణ్ణంగా కూడా బహిరంగ లేఖ ద్వారా కూడా వాటన్నిటిపైన ఏ విధంగా విచారణ జరపాలో బహిరంగంగా కూడా విజ్ఞప్తి చేస్తాం ప్రజలందరూ కూడా. ఎక్కడ ఏ విధమైన అక్రమాలు జరుగున్నా, ఏ విధమైన ప్రభుత్వ ధనం దుర్వినియోగం విధంగా మీ దృష్టికి వచ్చినా ఎవరైనా సరే వాళ్ళ పేర్లు బయట పెట్టాం. వాటి ఏమన్నా ఉంటే వివరాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు కార్యాలయానికి అందజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇసుక దోపిడీ ఎక్కడా లేని విధంగా, భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా ఇసుకని పక్క రాష్ట్రాలకు తరలించి కోట్లాది రూపాయలు సొమ్ము చేసుకున్న ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ వాళ్ళందరిపైన కూడా ఖచ్చితంగా కూడా చర్యలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ.